హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను ఇవాళ అయితే నాటుకోడి చూపిస్తానమాట. అలాగే ఇది సండే వ్లాగ్ అనమాట. ఏం చేసామంటే మేము మాకు వర్క్ ఉండేది ఇదివరకు ఒక 3 months back వరకు ఇలా Tank దగ్గర వర్క్ ఉండేది. ఆ వర్కర్కి అందరికీ ఇవాళ అయితే సండే రోజు భోజనం పెట్టాలని అనుకున్నాం. ఇంటి దగ్గర వండి కానీ లేదా గ్యాస్ మీద వండి కానీ పెట్టచ్చు. ఈ ఎన్విరాన్మెంట్ చూసారా, ఉమ్మెత్తకాయలు, అలాగే జామ చెట్లు, ఈ పచ్చటి ఎన్విరాన్మెంట్లో ఈ Tank దగ్గర ఇట్లా అయితే పెడితే ఒక మెమరీగా ఉంటుంది అనేసి ఆలోచన అండి. ఈ ఇయర్ అయితే Tank రాలేదనమాట, 3 years అయిపోయింది వెళ్ళిపోయి. ఇదిగోండి ఈయనే మా వారు అనమాట. బాగా కర్రీ స్పెషలిస్ట్ ఈయన, బాగా చేస్తారు. అందుకని చక్కగా పొయ్యి అయితే వెలిగించేసాము. వెలిగించేసి చేసాము. ఉల్లిపాయ ముక్కలు అవి కోసి ఇచ్చేస్తే తను చక్కగా వండేస్తున్నారు అనమాట. ఇది 2 కేజీల నాటుకోడండి. 2 కోళ్ళని అయితే తీసుకుని కట్ చేపించి ఉంచారనమాట వాళ్ళు వర్కర్స్. వాళ్ళు పెడతా ఉన్నారంట, మీరు పెట్టడం ఎందుకు, అందరికీ మేమే పెడతామని చెప్పేసి మేమే పెట్టాము. అంటే ఏదన్నా వర్క్ చేస్తే ఆ వర్క్ చేసిన వాళ్ళకే కంపల్సరీ అయితే మేము భోజనం అనేది పెట్టేసి వస్తాము ఫైనల్గా. శాలరీస్ అవి కూడా పర్ఫెక్ట్గా ఇస్తారనమాట అయినా, అందుకని వాళ్ళు కూడా చాలా హ్యాపీ అవుతారు. నేను ఏదన్నా ఏంటండి వాళ్ళు గవర్నమెంట్ ఇవ్వకుండా మీరేంటి అన్నాం అనుకో, అంటారు నువ్వు శాలరీ రాకపోతే రాలేదా అని అడుగుతున్నావు కదా, అలాగే వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లలు భార్య అడగరా అని నన్ను కన్విన్స్ చేసి వాళ్ళకి మనకి గవర్నమెంట్ నుంచి శాలరీస్ రాకపోయినా చక్కగా ముందే ఇచ్చేసి వాళ్ళకి మంచిగా చూసుకుంటారనమాట. అందుకని ఎవరు కూడా మా వారిని అసలు ఏమనరు. ఒకవేళ వర్క్ చేసేటప్పుడు అన్న తర్వాత అయితే ఏమండి మీరు బాగా ఇచ్చారు అంటూ ఉంటారనమాట. ఇక్కడ రైస్ కూడా పెట్టేశారు. ఇది కర్రీ, ఇంకా రైస్ కూడా తనవే వండారనమాట. ఇదిగోండి చక్కగా నీళ్ళు అయితే పోసేసాము. వాటర్ పోసిన తర్వాత తిప్పాలి కదా, అదనమాట. మనకి చక్కగా స్మోక్ తోటి ఆ కట్టెల పొయ్యి మీద ఆ పచ్చటి ఎన్విరాన్మెంట్, ఒక పక్క వర్షం వచ్చేలా ఉందన్నమాట ఆ వాతావరణం. ఆ ఎన్విరాన్మెంట్లో కూర్చొని ఆ పొగ కళ్ళల్లోకి వస్తూ అదంతా భలే ఎక్స్పీరియన్స్ చేస్తేనే బాగుంటుందండి మనం చెప్పేదానికన్నా. మనకి గ్యాస్ మీద ఏమవుతుందంటే బ్లూ మంట వస్తుంది, అందుకని మంట త్వరగా అందుకుంటుంది. ఇది ఎర్ర మంట వస్తుంది కదా, అందుకని కొంచెం స్లోగా అయితే ఇది ఉడుకుతుంది. అలాగే మనకి ఉడికిన తర్వాత రుచి అనేది ఈ పొయ్యి మీద వచ్చిన స్మోక్ వాసన అనేది మనకి గ్యాస్ మీద అనేది రాదనమాట.
నీళ్ళు పోస్తున్నారు. అదిగోండి దగ్గర పడింది. కొత్త కొత్త ఉడుకుతా. అది గ్యాస్ మీద అసలు ఎందుకో అలా కొత్త కొత్త ఉడకనే ఉడకదు, ఎందుకో మరి తెలీదు. ఇది మాత్రం చక్కగా మనం పొయ్యి వెలిగించుకుంటే పొయ్యిలతో పాటు కట్టెలతో పాటు మనకి కింద బొగ్గులు కూడా వస్తాయి అన్నమాట. చక్కగా భలే ఉంటుంది. ఇది మాత్రం ఈయనకి ఖాళీ ఉంటే మేము ఇలాగే వండడానికి ఎక్కువ ఇష్టపడతాం అన్నమాట. ఎందుకంటే మనకి లైఫ్లో ఒక్కసారన్నా అలా వండుకు తినాలండి. మనకు అవకాశం ఉన్నంత వరకు ఇలా వండుకు తింటే బాగుంటుందన్నమాట. మీకు వీళ్ళు ఇక్కడ నుంచి ఉన్న అతను ద్వారకా తిరుమలలో ఉంటాడు అనమాట, గుడి దగ్గర. కూర దగ్గర పడిపోయింది, ఇంకా మసాలా వేసేస్తున్నారు. మా వారు చెప్పా కదా మంచి స్పెషలిస్ట్, చక్కగా క్వాంటిటీస్ ఏవి ఎంత కావాలో పర్ఫెక్ట్గా తెలుసు అనమాట. అన్నీ భలే చేస్తారు. అంటే నేనేమో ఆయిల్స్ ఉండకూడదు అనుకుంటా, కారాలు ఉండకూడదు అనుకుంటాను. తను చక్కగా దానికి సరిపడా ఆయిల్ వేసి ఆ ఉప్పు కారాలు ఆ మసాలాలు వాటికి కావాల్సినంత వేసి మంచిగా ఇలా కుక్ చేస్తారనమాట. దాన్ని బాగా ఉడకబెడతా ఉంటారు. కర్రీ అయిపోయింది, దింపేశారు. ఆయన వండారు అంటే ఎవరు ఏం చేయకూడదు, మొత్తం ఆయనే చేసేసుకుంటూ ఉంటారు. రైస్ పెట్టేస్తున్నాము. వర్కర్స్ అంటారు, ఎందుకండి గ్యాస్ ఉండంగా గ్యాస్ మీద వండేసేవాళ్ళం కదండి, మేము వండేవాళ్ళం కదండి, మీరు కూర్చోండి అంటున్నారు. ఏయ్ మీరు కూర్చుంటే నేను తింటావా అంటున్నారు. అవతల కూర్చున్న వైట్ షర్ట్ అతనేమో బేవడోళ్ళు ఉంటాడు. ఇక్కడ వీళ్ళందరూ శరభాపురం, తిరుమలపాలెం ఇలా ఉంటారనమాట. ఈ ద్వారకా తిరుమల మండలం ఇదంతా. రైస్ కూడా దగ్గర పడిపోయింది. ఓ పక్క గాలి, ఓ పక్క వాన, మళ్ళీ అంతలోనే ఎండ. అలాంటి ఎన్విరాన్మెంట్లో చక్కగా వండుతున్నారు. ఫైనల్లీ అయిపోయింది. రసం కూడా పెట్టాము. ఇదిగోండి పక్కనున్న దాంట్లో రసం అనమాట. అది వీడియో తీయలేదు ఇంకెందుకులే అని చెప్పేసి. అందరూ వచ్చారండి. ఒక 10 మంది అయితే అయ్యారు అక్కడ వర్కర్స్. అందరికీ అయితే తన చేతులతోనే పెట్టుకోవాలంట, తనే పెట్టుకుంటున్నారు. ఇక్కడ ఏమవుతుందంటే హెడ్ వర్కర్స్, లైన్ మీద ఉండేవాళ్ళు, అలాగే వాచ్మెన్లు ఇలా ఉంటారనమాట వర్కర్స్ అనేవాళ్ళు. వాళ్ళందరూ వచ్చారు. అందరికీ 1 by 1 పెడతా ఉన్నారనమాట. ఇగో ఈ మగమల్ పూరి తెచ్చాము. ఇది ఇక్కడ ఎన్విరాన్మెంట్కి ఈగలు వాలుతున్నాయి అనమాట. అందుకని గబుక్కని చూపించేసి అయితే మూత పెట్టేశాను.
ఇతను వీళ్ళ నాన్నగారు మా వారు ఎప్పటి నుంచో మంచి ఫ్రెండ్స్ అన్నమాట. బాగా వీళ్ళ తండ్రి కొడుకులు ఇద్దరు ద్వారకా తిరుమలలో ఉంటారు పైన కొండ మీద. ఇదిగోండి ఇదే ట్యాంక్ అన్నమాట. ఇక్కడ వాటర్ అనేది ఫిల్టర్ అయ్యి ఈ సరౌండింగ్స్ ఉన్న విలేజెస్ అన్నిటికీ పంపుతారు. ఆ పంపే కార్యక్రమంలో పర్సన్స్ వీళ్ళందరూ అనమాట. చక్కగా పెన్సింగ్ వేసి ఇక్కడ కోళ్ళు కూడా ఉన్నాయండి. ఇదిగోండి రసం పోయించుకుంటున్నాడు తను. ఆ కోళ్ళకు కూడా రైస్ పెట్టారు ఈయన. అవి మహదానందంగా వచ్చి తింటున్నాయి. పిల్లలు కూడా ఒకటి ఉంది, ఇది పిల్లలు కూడా అనమాట. ఇది పుంజు పిల్ల ఇక్కడ ఒకటే వచ్చి సోలోగా తినేస్తుంది. ఇవి పిల్లల తల్లి. దగ్గరికి వెళ్తే వెళ్ళిపోతాయి కదా, అందుకని లాంగ్ నుంచి తీస్తే అవి కనిపించట్లా సరిగ్గా. అదిగోండి నెక్స్ట్ ఇంకా అందరికీ పెడతా ఉన్నారు. ఎవరు ఎంటర్ అవ్వకూడదు, తన చేతితో తనమే పెట్టుకుంటారంట. అందరికీ పెడతా ఉన్నారు. ఈ వీళ్ళలో ఒక అతను ఇంకా తినలేదన్నమాట, తనకి పూజలు ఉన్నాయని. మిగతా వాళ్ళందరూ అయితే తిన్నారు. ఇదిగోండి వెనక నుంచి ఉన్నాడు కదా, అతను ఒక్కడో తినలేదన్నమాట. ఇతనైతే నన్ను వీడియో తీసుకోమని మరీ చూస్తూ ఉన్నాడు. ఫైనల్లీ నన్ను కూడా తినే తినే అని ఈ ప్లేట్ అయితే నాకు పెడతా ఉన్నారనమాట. నా రైస్ తింటావా అలా తిని బతుకుతావా అని తిడతా ఉన్నారు. కొంచెం పట్టించుకున్నానని. ఇతని పేరు కూడా, ఇతను బేవడోల్లో ఉంటాడు అనమాట, ఆనంద్. ఇది నా రైస్. కూర అయితే మంచి కలర్ఫుల్గా ఉందండి, రెడ్డిష్గాను, టేస్ట్ కూడా బాగుంది. తినకపోతే మా వారితో గొడవ అనమాట, అందుకని తినేసాను. వాళ్ళని మళ్ళీ పెట్టించుకో పెట్టించుకో అనేసి హడావుడి చేశారు. 10 మందికి 2 కేజీలు బియ్యం వేసేసారు రాత్రం. చక్కగా అందరూ అయితే ఆ పచ్చటి ఎన్విరాన్మెంట్ని ఎంజాయ్ చేస్తూ ఎవరికి కావాల్సిన చోట వాళ్ళైతే కూర్చొని చేస్తున్నారు. వీళ్ళైతే మేము మంచిగా శాలరీస్ అవి పర్ఫెక్ట్గా ఇచ్చామని మాకు ఫైనల్గా అయితే సన్మానం అయితే చేశారండి ద్వారకా తిరుమల వాళ్ళు. ఇదేనండి ఇవాళ వీడియో.